హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. ముందుగా పార్లమెంట్ సమావేశాలకు సంబంధించినటువంటి కీలక అప్డేట్ అండి. ఎందుకనంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టాలి. ప్రధానంగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశాన్ని పెట్టాలని చెప్పేసి, ముఖ్య ఉద్దేశాన్ని చెప్పాలి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా, ఇండియా కూటమి ఇవన్నీ కూడా ఎమ్మడి పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆపరేషన్ సింధూర్లో అసలు ఏం జరిగింది, ఆపరేషన్ సింధూర్కు గల కారణాలు ఏంటి, అసలు ఆపరేషన్ సింధూర్ చేయడానికి రీజన్ ఏంటి, వీటన్నిటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటూ కూడా అనేక సందర్భాల్లో కేంద్రంపై ఒక ఫోర్స్ తెచ్చే ప్రయత్నం చేసారు. దీన్ని కేంద్రం అంగీకరించడంతో పాటుగా ఈ యొక్క పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి, అంటే వర్షాకాలానికి సంబంధించినటువంటి పార్లమెంట్ సమావేశాలకు కేంద్రం ఆమోదం తెలిపింది. వాటికి సంబంధించిన డేట్లను కూడా ఖరారు చేయడం జరిగింది. జూలై 21 నుంచి ఆగస్టు 12 వరకు. సో జూలై 21 నుంచి ఆగస్టు 12 వరకు పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ సమావేశంలో ఆపరేషన్ సింధూర్ పైన వచ్చినటువంటి ఆ అంశాలకు సంబంధించి దానిపైన జరిగినటువంటి రచ్చకు ఒక క్లారిటీ ఇచ్చేందుకు కేంద్రం రెడీ అవుతా ఉంది. అసలు ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది, అక్కడ పాకిస్తాన్ ఉగ్ర చర్యకు గల కారణాలు కావచ్చు, ఆ ఉగ్ర చర్యలో చనిపోయినటువంటి భారత సైనికులు కావచ్చు, ఎంతోమంది అమాయకులు కావచ్చు, దీనికి సంబంధించి కేంద్రం తీసుకున్నటువంటి యాక్షన్ ఆఫ్ రియాక్షన్కి సంబంధించి ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసినటువంటి విధ్వంసం జరిగింది అనేది కంప్లీట్గా కూడా ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. ఆ విధ్వంసానికి సంబంధించిన విషయంలో కేంద్రం మాట్లాడాలి, చర్చ తీసుకురావాలి అని చెప్పేసి మొదటి నుంచి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ కానివ్వండి, లేదా ఇతరత్ర మిత్రపక్ష పార్టీలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తాం. దీనికి సంబంధించి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విషయంలో కావచ్చు, వర్షాకాలానికి సంబంధించిన పార్లమెంట్ సమావేశంలో చర్చకు సిద్ధమంటూ మోదీ కాలు దువ్వారు. సో ఏం జరుగుతుంది అనేది మాత్రం వేచి చూద్దాం.